ఈరోజు వచ్చేసి సండే. ఇంకా డైలీ టిఫిన్ తిండి మాకు బాగా బోర్ కొట్టింది. అందుకనేసి నేను కరివేపాకు రైస్ చేద్దాం అనుకుంటున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలండి, ఒక దాదాపు పిడికెడు అంతా కరివేపాకు అండి, మా ఇంటి దగ్గరే ఉంటుంది, అందుకు నేను ఇది ఎక్కువ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకా కరివేపాకు, రెండు చిన్న సైజు ఆనియన్స్, ఒకటి పచ్చిమిర్చి అండి చిన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇంకొక సైడ్ వచ్చేసి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా కరివేపాకు, కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను, ఉప్పు, పసుపు. ఇంకా రైస్ అయితే నేను ఇంకా ఇలా ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఇంకా రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా చేసే విధానం ఏంటంటే, ఇది వచ్చేసి మొత్తం కరివేపాకు వచ్చేసి గ్రైండ్ చేసుకోవాలండి. అది ఎలా చేయాలి ఏమనేది కూడా చూపిస్తాను చూడండి. కరివేపాకు గ్రైండ్ చేసుకోవాలి. చాలామంది కరివేపాకు అంటే అంతగా ఇష్టపడరు, బట్ రైస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. పట్టిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి, మెత్తగా. ఏం వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి, అది బాగా గ్రైండ్ అయిపోతుంది, మెత్తగా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. కడాయి పెట్టేసి నూనె పోసానండి. ఇందులోకి నేను నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను, ఒక వన్ స్పూన్ టూ స్పూన్స్ దాకా నెయ్యి వేస్తే కూడా టేస్టింగ్గా బాగుంటుంది. టూ స్పూన్స్ వేస్తున్నానండి. నూనె బాగా వేడైన తర్వాత ఇందులోకి పోపు దినుసులు అండి. పోపు దినుసులు నేను వచ్చేసి ఏమేమి వేస్తున్నానంటే జీలకర్ర వేస్తున్నాను, ఆవాలు మరియు మినపప్పు, శనగపప్పు రెండు వేస్తానండి. టేస్ట్ బాగుంటుంది ఈ రైస్లో. ఇవి కూడా ఎక్కువ క్వాంటిటీ వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇవి బాగా కుక్ అయిపోయినాయి, వేగిపోవాలండి కొంచెం, మరీ ఎక్కువగా కాకుండా లైట్గా అట్లా అయితేనే. ఇందులోకి వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్ వేయాలి ఫస్ట్. తర్వాత కరివేపాకు వేయాలి. కొంచెము బాగా మగ్గనివ్వాలండి ఇవన్నీ. మొత్తం ఇలా మగ్గనిస్తే బాగా టేస్ట్ బాగుంటుంది. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. జీలకర్ర ఎక్కువ వేసానండి, టేస్టింగ్గా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. కరివేపాకు మామూలుగానే రైస్లో కానీ కర్రీస్లో కానీ వేసిన పక్కన తీసేసి తింటుంటారు. అలాంటి వాళ్ళు ఈ రైస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, మరీ మరీ తినాలనుకుంటారండి. అవి కుక్ అయిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అండి. పచ్చిమిర్చి కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా వేస్తే మొత్తం బాగా కారం కారంగా బాగుంటుంది, కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది.
ఇందులోకే సాల్ట్ అండి కావాల్సినంత. ఫస్ట్ నేను కొద్దిగా వేస్తున్నాను, రైస్లో కూడా యూస్ చేస్తాను నేను. ఇందులోకి కొద్దిగా పసుపు. ఇవంతా బాగా కుక్ అయిన తర్వాత కరివేపాకు పేస్ట్ వేయాలండి. కుక్ అయింది, పచ్చి వాసన పోయే వరకు వెయిట్ చేయాలి. కరివేపాకు పేస్ట్ వేయాలి ఇందులోకి. చూడండి, ఇలా మొత్తం కలిపెట్టుకోవాలి. ఎక్కువసేపు ఏమి ఇది వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి, ఆయిల్లో కాబట్టి అట్లా వేస్తానే కొంచెం సేపుకే కుక్ అయిపోతుంది నీట్గా. చూడండి, ఇదైతే మొత్తం బాగా కుక్ అయిపోయింది. ఎక్కువసేపు ఏం పట్టదండి, జస్ట్ టూ మినిట్స్ ఇలా అప్పుడప్పుడు కలిపెడుతుంటే క్లియర్గా కుక్ అయిపోతుంది. మళ్ళీ ఫైనల్గా కొత్తిమీర వేసి జస్ట్ ఇలా ఫ్రై చేస్తే సరిపోతుందండి. మీకు కావాలనుకుంటే దీంట్లోకి గోడంబి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఓకేనండి, కుక్ అయిపోయింది. ఇంకా రైస్ వేసి కలిపెట్టడమే. ఓకేనండి, ఫైనల్గా రెడీ అయిపోయింది చూడండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే, తినేసేయడమే. ఓకే మరి, బాయ్.